ఆసియా కప్ 2025 సూపర్ 4 మ్యాచ్లో భారత్ చేతిలో పాకిస్తాన్ ఓటమి పాలైంది. ఇది ఫైనల్కు చేరుకోవాలనే ఆ జట్టు ఆశలకు పెద్ద దెబ్బగా మారింది. ఇప్పుడు, ఫైనల్కు పోటీలో నిలిచి ఉండాలంటే పాకిస్తాన్ భారత జట్టు విజయం కోసం ప్రార్థించాల్సి ఉంటుంది. 2025 ఆసియా కప్లో భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య తీవ్ర వివాదం నెలకొంది. గ్రూప్ దశ మ్యాచ్ తర్వాత జరిగిన కరచాలన వివాదం అందరి దృష్టిని ఆకర్షించింది. సూపర్ 4 దశలో రెండు జట్ల ఆటగాళ్ల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. టీమిండియాను ఎదుర్కోలేక పాకిస్తాన్ రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది. కానీ ఇప్పుడు, పాకిస్తాన్ జట్టు పరిస్థితి భిన్నంగా ఉంది. దీంతో భారత జట్టు విజయం కోసం ప్రార్థించాల్సి వచ్చింది. నిజానికి, పాకిస్తాన్ ఇప్పుడు ఫైనల్ రేసులో వెనుకబడి ఉంది. ఆ జట్టు ఫైనల్కు చేరుకోవాలనుకుంటే, టీమిండియా విజయం కోసం ప్రార్థించాలి. ప్రస్తుతం, భారత జట్టు బంగ్లాదేశ్ సూపర్ 4 పాయింట్ల పట్టికలో 2 పాయింట్లతో అగ్రస్థానంలో ఉన్నాయి. అదే సమయంలో, పాకిస్తాన్, శ్రీలంక అజేయంగా ఉన్నాయి. అందువల్ల, ఫైనల్కు చేరుకోవడానికి పాకిస్తాన్ జట్టుకు మిగిలిన రెండు మ్యాచ్లను గెలవాల్సి ఉంటుంది. అయితే, ఫైనల్లో స్థానం సంపాదించడానికి ఇది సరిపోదు. పాకిస్తాన్ తన రెండవ సూపర్ 4 మ్యాచ్ను శ్రీలంకతో ఆడుతుంది. ఈ మ్యాచ్ గెలిస్తే, 2 పాయింట్లు వస్తాయి. ఆ తరువాత బంగ్లాదేశ్తో తలపడుతుంది. ఈ మ్యాచ్ గెలిస్తే పాకిస్తాన్కు 4 పాయింట్లు లభిస్తాయి. అయితే, ఈ సమీకరణం ప్రకారం బంగ్లాదేశ్ కూడా 4 పాయింట్లు కలిగి ఉండవచ్చు. ఎందుకంటే, అది భారత జట్టుతో కూడా ఒక మ్యాచ్ ఆడుతుంది. అయితే, ఈ మ్యాచ్లో టీమ్ ఇండియా గెలిస్తే, పాకిస్తాన్కు మార్గం స్పష్టంగా ఉంటుంది. అందువల్ల, పాకిస్తాన్ విధి తన చేతుల్లోనే ఉండేలా, టీమ్ ఇండియా బంగ్లాదేశ్ను ఎలాగైనా ఓడించాలని పాకిస్తాన్ కోరుకుంటుంది. సెప్టెంబర్ 24న బంగ్లాదేశ్తో టీమిండియా తన తదుపరి సూపర్ 4 మ్యాచ్ ఆడనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే ఫైనల్కు చేరుకునే అవకాశం దాదాపుగా ఖర్చవుతుంది. కాబట్టి, చివరి సూపర్ 4 మ్యాచ్లో శ్రీలంకతో తలపడాల్సిన పరిస్థితి రాకుండా ఉండాలంటే టీమ్ ఇండియా ఈ మ్యాచ్ను ఎలాగైనా గెలవాలని కోరుకుంటుంది.